యూకేలో ఆందోళనలు రోజు రోజుకు ఉద్రిక్తంగా మారుతున్నాయి. వలస వ్యతిరేక ఉద్యమంతో బ్రిటన్ అట్టుడుకుతుంది. వలసదారులు, స్థానికుల మధ్య జరుగుతున్న ఘర్షణపై ప్రధాని కీర్ స్టార్మర్ ఘాటుగా స్పందించారు. నిరసనలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఈ అల్లర్లో దాదాపు మూడు వందల డెబ్బై మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతకీ యూకే ఎందుకు ఇలా అట్టుడుకుతుంది? ఆందోళనలకు కారణం ఏంటి? Let's watch the story.
బ్రిటన్లో వలస వ్యతిరేక ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఇంగ్లండ్లో కొద్ది రోజుల క్రితం ఓ డ్యాన్స్ క్లాస్పై ఓ దుండగుడు దాడి చేసి ముగ్గురు చిన్నారులను హతమార్చాడు. దీంతో అక్కడ మొదలైన ఆందోళనలు నెమ్మదిగా వలస వ్యతిరేక నిరసనలకు దారితీసింది. సౌత్ పోర్టుకు చెందిన ఒక వ్యక్తి తన సోషల్ మీడియా పోస్ట్లో ఈ చిన్నారుల హత్యకు ఒక వర్గానికి చెందిన వలసదారుడే కారణమంటూ ఆరోపించాడు. ఈ నేపథ్యంలో ఆ వర్గానికి చెందిన వలసదారులు ఆందోళనకు దిగారు. పోలీసులకు ఆందోళనకారులకు వాగ్వాదం తీవ్రమైంది. కాగా ఈ కేసులో పోలీసు అధికారులు పదిహేడేళ్ల ఆక్సెల్ రుడాకుబానా అనే కుర్రాడిని అరెస్ట్ చేశారు. ఇతను వేల్స్లోని కార్డిఫ్లో జన్మించాడు. ఈ కుర్రాడు తొమ్మిదేళ్ల ఆలిస్ డిసిల్వా అగీయర్, ఏడేళ్ల ఎల్సీ డాట్ స్టాన్కాంప్, ఆరేళ్ల బేబ్ కింగ్ హత్యలకు కారకుడంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఈ నేపథ్యంలోనే స్థానికులు వలసదారుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. Manchester, Nottingham, Belfast, Stoke on Trent, Blackpool, Leeds, Bristol, Hull, లివర్పూళ్లలో నిరసనల సందర్భంగా ఆందోళనకారులు పోలీసులతో ఘర్షణకు దిగారు. రాళ్లు రువ్వడం, బాణసంచా వెలిగించి విసరడం వంటి చర్యలతో పాటు శరణార్థులకు ఆశ్రయం కల్పిస్తున్న హోటల్పై దాడి చేశారు. దీంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతమయ్యాయి. బ్రిటన్లో పరిస్థితులు అదుపు తప్పడంతో ప్రధాని కీర్ స్టార్మర్ రంగంలోకి దిగారు. పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆందోళనకారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అధికారులకు పూర్తి మద్దతు తెలిపిన కీర్ స్టార్మర్ శరణార్థులకు ఆశ్రయం కల్పిస్తున్న హోటల్పై దాడిని ఖండించారు. హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్న వారు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించారు. బ్రిటన్లోని పట్టణ ప్రాంతాలు, నగరాల్లో ఫార్ రైట్ గ్రూపులు నిర్వహించిన నిరసన ప్రదర్శనలు అల్లర్లకు దారితీశాయి. దీంతో పోలీసులు సుమారు మూడు వందల డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. వలసలను వ్యతిరేకిస్తూ నిరసనకారులు మిస్సైల్స్ ను విసరడం, దుకాణాలను లూటీ చేయడంతో పాటు కొన్ని ప్రాంతాల్లో పోలీసులపైన దాడులు జరిగాయి. నిరసనకారులు లివర్పూల్లో పోలీసులపైకి రాళ్లు, సీసాలు విసిరారు. మరోవైపు ఇస్లామోఫోబిక్ నినాదాలు చేస్తున్న సుమారు వెయ్యి మంది వలస వ్యతిరేక నిరసనకారులకి వ్యతిరేకంగా నిరసనలు చేశారు. ఇక వందల మంది ఫాసిస్టు వ్యతిరేక నిరసనకారులు లివర్పూల్లోని లైమ్ స్ట్రీట్ స్టేషన్ దగ్గర గుమిగూడారు. రెండు వర్గాలు ఒకరితో ఒకరు తలపడకుండా వారిని వేరు చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. పరిస్థితి అదుపు తప్పకుండా అదనపు బలగాలను మోహరించారు.
ఇక వాల్టన్ ప్రాంతంలో నిరసనకారులు లైబ్రరీకి నిప్పు పెట్టారు. ఆ మంటలు ఆర్పకుండా అగ్నిమాపక సిబ్బందిని అడ్డుకునేందుకు అల్లరిమూకలు ప్రయత్నించాయి. ఈ హింసలో చాలా మంది అధికారులు గాయపడ్డారు. వారిలో పలువురిని ఆసుపత్రికి తరలించారు. బ్రిటన్లో ఎలాంటి హింసకు తావు లేదని, నగర వీధులు సురక్షితంగా ఉండేందుకు ప్రభుత్వం పోలీసులకు పూర్తి మద్దతు ఇస్తుందని ప్రధాని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తించిన వారు ఎవరైనా జైలు శిక్ష, ప్రయాణాలపై నిషేధంతో పాటు ఇతర శిక్షలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని హోంమంత్రి ఇవెట్ కూపర్ హెచ్చరించారు. అందుకు అవసరమైనన్ని జైళ్లు సిద్ధంగా ఉన్నాయన్నారు. నేరపూరిత హింస, అశాంతికి బ్రిటన్ వీధుల్లో చోటు లేదని హోంమంత్రి అన్నారు. ఇక బ్రిస్టల్లో నిరసనకారులు, వారికి వ్యతిరేక ఆందోళనకారుల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. యాంటీ రెసిజం గ్రూప్పై బీరు డబ్బాలు విసరడంతో ఉద్రిక్తత నెలకొంది. వారి ప్రత్యర్థి నిరసనకారులపై పోలీసులు లాఠీచార్జీ చేశారు. బ్రిటన్లో ఆందోళనల నేపథ్యంలో భారత్ సహా పలు దేశాలు తమ పౌరులకు అడ్వైజరీ జారీ చేశాయి. యూకేలోని పలు ప్రాంతాల్లో ఇటీవల జరిగిన అల్లర్ల గురించి భారత ప్రయాణికులకు తెలిసే ఉంటుందని, లండన్లోని భారత రాయబార కార్యాలయం పరిస్థితిని నిశితంగా గమనిస్తోందని భారత్ హైకమిషన్ తెలిపింది. భారత్ నుంచి వచ్చే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. స్థానిక మీడియా సంస్థలు, భద్రతా ఏజెన్సీలు ఇచ్చే సూచనలను అనుసరించాలని, నిరసనలు జరుగుతోన్న ప్రాంతాలకు దూరంగా ఉండాలని హైకమిషన్ సూచించింది.